Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభ రాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ 16వ తేదీన ఆదివారం రోజున అయితే ఈ యొక్క కుంభ రాశి వారికి అతిపెద్ద కష్టం నుంచి మీరు ఈ రోజున అయితే బయటపడబోతున్నారు. కాబట్టి మీరు జీవితంలో ఎలాంటి సంఘటనలు ఎదుర్కోబోతున్నారు, అలాగే శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నారు, మీరు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు మేలు జరుగుతుంది అనే పూర్తి విషయాలని కూడా మన ఛానల్లో అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభ రాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1 2 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వభద్ర 2 3 4 పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభ రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ముందుగా ఈ కుంభరాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క రాశి వారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా వెంటనే పరిష్కరించడం అనేది జరుగుతుంది. అలాగే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గరైతే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపగలరు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే నమ్మకంతో ఒకసారి కాల్ చేసి చూడండి. మీ యొక్క సమస్యలన్నీ వెంటనే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వస్తే గనక ఈ 12 రాశులకెల్లా యొక్క కుంభ రాశి వారు అత్యంత రహస్యభరితమైన వారు, గాఢమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. గుండె పగిల సత్యాలను దాచిన రాశి అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు బయటకు చాలా బలంగా కనిపించిన లోపల ఎంతో నాజుకైన భావాలను కలిగి ఉంటారు. ఈ యొక్క కుంభ రాశి వారు వీరి మనసు ఒక సముద్రం లాగా అయితే ఉంటుంది. బయటకు ప్రశాంతంగా కనిపించినా కానీ లోపల తుఫాన్లు ఎప్పుడు కూడా దాగి ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక మనము ఇప్పుడున్న యొక్క రాశి వారి గురించి ఎవరికి సులభంగా తెలియనటువంటి నిజాలు అయితే చాలా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక అత్యంత లోతైన భావోద్వేగాలను కానీ బయట పెట్టుకోరు. ఇక ఈ కుంభ రాశి వారు సహజంగానే చాలా గాఢమైన ప్రభావాలను భావాలను కలిగి ఉంటారు. ఈ యొక్క రాశివారు ప్రేమ, ద్వేషం, కోపం, కరుణ వీటిని కూడా వారు చాలా లోతుగా అనుభవిస్తూ ఉంటారు. కానీ సమస్య ఏంటంటే వారు తమ భావాలను బయట పెట్టరు. అంటే వారికి ఎలాంటి సమస్యలు ఉన్నా, కష్టాలు ఉన్నా ఇంకొకరికి చెప్పడం అలాంటివంటే నచ్చదు. కాకపోతే ఇంకొకరి కష్టాలు వీరికి వినడం, వారికి కష్టాలు ఉన్న ఆ యొక్క సమస్యని ఎలా పరిష్కరించడం అనేది వీరికి తెలుసు. కానీ వీరికి ఎలాంటి కష్టం వచ్చినా, సమస్య వచ్చినా ఇంకొకరికి చెప్పడం, నాకు ఈ కష్టం వచ్చింది, నష్టం వచ్చింది, నాకు ఇలా జరిగింది, అలా జరిగింది అని కూడా ఎవరికి కూడా చెప్పుకోవడం అనేది ఈ యొక్క రాశి వారికి అస్సలు నచ్చదు.
ఒకరు వీరిని బాధ పెట్టినా సరే, తామే ఏడ్చే సరే, లోపల విచారంతో మాడిపోతున్నా సరే వీరు అది బయటకు చెప్పరు. అందుకే చాలాసార్లు వీరి హృదయం పగిలిపోయిన ప్రపంచానికి మాత్రం నవ్వుతూ అయితే కనిపిస్తూ ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు. వీరి నిశ్శబ్దం వెనుక దాగి ఉన్న బాధను కూడా చాలామంది కూడా గుర్తించలేకపోతూ ఉంటారు. ఇది వారికి సంబంధించినటువంటి ఒక నిజం. ఇక ఈ యొక్క రాశివారు ప్రేమలో పూర్తిగా కరిగిపోయే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. ఇక ఈ కుంభరాశి వారు ఒక్కసారి ఎవరినైనా ప్రేమిస్తే ఆ ప్రేమలో పూర్తిగా లీనమైపోతూ ఉంటారు. వారికి సగం ప్రేమ సగం దూరం అని ఆలోచన అస్సలు ఉండదు. ఎవరైనా సరే జీవిత భాగస్వామిగా అనుకుంటే ఆ వ్యక్తిని అంకితం అయిపోతారు. ఇక అంకిత భావమే కొన్నిసార్లు వారికి కొన్ని సమస్యలను అయితే తెచ్చిపెడుతుంది. ఎందుకంటే ప్రపంచమంతా కూడా వారిలాంటి లోతైన ప్రేమ అయితే ఉండదు కదా. తాము ఇచ్చినంతగా ప్రేమ తిరిగి ఇవ్వలేకపోతూ ఉంటారు. వీరి మనసు ముక్కలవుతూ ఉంటుంది కాబట్టి బయటకు బలంగా కనిపించిన లోపల మాత్రం కరిగిపోతూ ఉంటారు. ఈ విధమైనటువంటి మనస్తత్వాన్ని అయితే కలిగి ఉంటారు ఈ యొక్క కుంభ రాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి నమ్మకం అంటే చాలా పెద్ద పదం. ఒకరిని నమ్మితే మాత్రం ఆ వ్యక్తిని జీవితాంతం కూడా నమ్ముతూ ఉంటారు. ఇక వీరు ఎవరినైతే నమ్ముతూ ఉంటారో వారి చేతుల్లో వీరు చాలా మోసపోవడం అనేది జరుగుతుంటుంది. అంటే మన జీవితంలో ఎక్కువగా ఎవరినైతే నమ్మి మన గురించి చెప్పడం కానీ, మన యొక్క రహస్యాలు చెప్పడం కానీ ఇలా చేస్తూ ఉంటామో వారి చేతుల్లో మనం మోసపోవడం, మన విషయాలను ఇంకొకరికి చెప్పడం ఇలాంటివి కూడా కొంతమంది అయితే చేస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారైతే ఎవరినైతే నమ్ముతూ ఉంటారో వారి జీవితాన్ని కూడా, జీవితాంతాన్ని కూడా నమ్ముతూ ఉంటారు. ఎందుకంటే వీరు ఒక్కసారి నమ్మితే వీరు ప్రాణాన్ని ఇవ్వడానికి కూడా సిద్ధపడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారికి అయితే మోసాన్ని మర్చిపోలేరు. అంటే బయటకు చెప్పుకోకపోయినా సరే లోపల ఆ బాధ అనేది జీవితాంతం అనుభవిస్తూ ఉంటారు. ఇది వారిని అనేక సార్లు కఠినంగా మారుస్తుంది. ఇక నిజానికి మాత్రం లోపల వారు గుండె పగిలిపోయి ఉంటారు చూడు. ఈ విధమైనటువంటి మనస్తత్వం గురించి కూడా బయట వ్యక్తులకు అస్సలు కనిపించదు. ఇక వీరికి నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. దాన ధర్మాలను చేయటంలో ఎక్కువగా మంచి గుణాన్ని అయితే కలిగి ఉంటారు. అంటే వీరికి దాన ధర్మాలు చేయడం అంటే చాలా ఇష్టం. అందుకే ఎప్పుడు ఏది తోస్తే అది ఇతరులకు దానం చేయడం, ధర్మాలు చేయడం అనేది వీరు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు ఈ యొక్క రాశివారు అని చెప్పుకోవచ్చు. ఇక వీరు జీవితంలో చాలా కష్టపడుతూ ఉంటారు. అయినా కష్టపడినా వీరికి మంచి ఫలితం కూడా వస్తూ ఉంటుంది. కానీ అప్పుడప్పుడు కొన్ని సమస్యలు రావటం, ఆ సమస్యలు ఒక సమస్య తీరగానే ఇంకొక సమస్య రావటం, ఇలా చాలా సమస్యలను ఫేస్ చేస్తూ వచ్చారు ఈ యొక్క కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు.
ఇక ఈ రాశి వారు నచ్చితే ప్రాణం అయితే ఇస్తారు, కానీ దెబ్బ తగిలితే మాత్రం శత్రువుని కూడా వదలరు. వీరి మనసు ఆగద సముద్రం లాంటిది, చదవడం అయితే అసాధ్యం అని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి బంధువుల పట్ల అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. ఎప్పుడు కూడా బంధువులను దూరం చేసుకోవడం అంటే కొన్ని సమస్యలు వస్తే బంధువులు దూరం అవడం అనేది ఉంటుంది కదా, అలాంటి బంధుత్వాలను దూరం చేసుకోవడం, స్నేహితులను దూరం చేసుకోవడం అంటే వీరికి నచ్చదు. ఏ సమస్య వచ్చినా వీరే ముందుగా కాంప్రమైజ్ అవ్వడం అనేది వీరు చేస్తూ ఉంటారు. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి నవంబర్ 16వ తేదీన ఆదివారం రోజున అయితే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి పెద్ద కష్టం నుంచి అయితే ఈ రోజున మీరు బయటపడబోతున్నారని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క కుంభరాశి వారు ఎన్నో సమస్యలతో ఇబ్బందులతో బాధపడుతూ ఉన్నారా, అలాంటి వారికి ఈ రాశి వారికి అయితే ఈ రోజున అతిపెద్ద కష్టం అనేది ఈ రోజున అయితే ఈ రాశి వారికి బయటపడబోతున్నారని చెప్పుకోవచ్చు. ఆర్థిక సమస్యలతో అలాగే నుంచి కూడా బయటపడతారు. అప్పుల బాధ వల్ల పడుతున్న సమస్యలు అప్పుల నుంచి మీరు బయటపడతారు. అంటే అప్పుల నుంచి విముక్తి అనేది ఈ రోజున లభించబోతుంది. ఎందుకంటే మీకు కొన్ని గ్రహాలు అనుకూలించడం వల్ల మీకు అప్పులు కూడా విముక్తి కలిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే మీరు ఎక్కడైనా అప్పు ఇచ్చి తిరిగి రావటం, లేదా మీరు ఏదైనా సంస్థ పెట్టి వ్యాపారంలో ఏదైనా మొదలు పెట్టినప్పుడు దాంట్లో మీకు మంచి లాభాలు రావటం, ఆ లాభాల వల్ల మీ అప్పులు తీర్చుకోవడం అనేవి ఈ రోజున అయితే జరగబోతుంది. అంటే అక్కడ మీరు 10 రూపాయలు పెట్టినా అందులో మీకు 100 రూపాయల లాభం రావటం, ఇలాంటివి అనేవి సూచనలు అయితే మీకు కనిపిస్తూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక వ్యాపారాలలో ధన లాభం కలుగుతుందని చెప్పుకోవచ్చు. ఇలాంటి అద్భుతమైన అవకాశాలు అనేది రాబోతున్నాయి. అతిపెద్ద కష్టం నుంచి అయితే మీకు ఈ రోజున విముక్తి అనేది లభించబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారికి అయితే ఈ రోజున అయితే జరగబోయేది మాత్రం 100%